అందరికీ నమస్తే అండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి యూట్యూబ్ ఆల్గరిథం ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ అసలు చేసుకోవడం లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు కానీ లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. మీ ప్రోత్సాహమే మాకు కొండంత బలం. మీరు ప్రోత్సహిస్తేనే ఈ ఛానల్ ముందుకెళ్తుంది. వైయస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ. సో వైయస్ షర్మిల గారు రాజ్యసభకు ఎంపికవుతున్నట్టు ప్రచారం అయితే సోషల్ మీడియాలో జోరుగా నడుస్తుంది వైయస్ షర్మిల గారు. సో ఇది ఎంతవరకు వాస్తవమో తెలియాల్సి ఉంది. సో అయితే ఆమె ఏ పార్టీ నుంచి ఆమె రాజ్యసభకు ఎంపిక అవుతున్నారు, అలాగే ఏ రాష్ట్రం నుంచి ఆమె రాజ్యసభకు ఎంపిక అవుతున్నారు అనే అంశంపైన మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. వైయస్ షర్మిల గారు తెలంగాణ రాష్ట్రంలో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె స్థాపించిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీకి ఆమె మద్దతు ఇవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. సో ప్రస్తుతానికి వైయస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షురాలిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్లో ఆమె కాంగ్రెస్ పార్టీ రాజకీయ ప్రయాణాన్ని అయితే ముందుకు సాగిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో కర్ణాటక రాష్ట్రంలో జూన్ నెలలో 4 రాజ్యసభ పదవులు ఖాళీ కానున్నాయి. 4 రాజ్యసభ పదవులు ఖాళీ కానున్నాయి. సో అయితే ఆ నలుగురు ఎవరెవరంటే మల్లికార్జున ఖార్గే కాంగ్రెస్ పార్టీ, అలాగే హెచ్డి దేవగౌడ జనతా దళ్ పార్టీ, ఎర్రన్న కడాడి BJP Bharatiya Janata party, K Narayan Bharatiya Janata party. So వీళ్ళ నలుగురు జూన్ నెలలో వీళ్ళ రాజ్యసభ పదవులకు పదవీ వివరణ చేయనన్నారు, వీళ్ళు ఖాళీ కానన్నారు. అయితే ఆ ఖాళీ కానన్న ప్లేసులలో మళ్ళీ ఎన్నికలు పెట్టి ఎన్నికలు జరిపి ఆ రాజ్యసభ పదవులకు ఎంపిక చేయనన్నారు నలుగురిని. సో అయితే ఈ నలుగురిలో కాంగ్రెస్ పార్టీ తరఫున కర్ణాటక రాష్ట్రం నుంచి వైయస్ షర్మిల గారు ఎంపిక అవుతున్నట్టు ప్రచారం అయితే నడుస్తుంది. కర్ణాటక రాష్ట్రం నుంచి వైయస్ షర్మిల గారు ఎంపిక అవుతున్నట్టు. సో ఎందుకంటే వైయస్ షర్మిల గారికి రాజకీయ అనుభవం చాలా ఉంది. ఆమె ఢిల్లీ స్థాయిలో అయినా కూడా ఇన్కమ్ విషయాలు కావచ్చు, బిజినెస్ విషయాలు కావచ్చు, ఇలాంటి అన్ని రకాలుగా ఆమె ఢిల్లీ స్థాయిలో పోరాటం చేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకురాగలదు, కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండగలదు వైయస్ షర్మిల గారు. సో అందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఆమెను కర్ణాటక రాష్ట్రం నుంచి రాజ్యసభకు ఎంపిక చేస్తున్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నారు. ఎంపిక చేస్తారు కూడా, ఎందుకంటే ఆమెకు రాజకీయ అనుభవం ఉంది. అలాగే గతంలో తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీని బలపరిచిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉన్న వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. సో ఆమె కూతురే కదా వైయస్ షర్మిల గారు. సో అందుకు ఆమెకు కర్ణాటక రాష్ట్రం నుంచి రాజ్యసభకు ఆమె పదవికి శ్రీకారం చుడుతున్నట్టు ప్రచారం అయితే నడుస్తుంది. ఏది ఏమైనప్పటికీ వైయస్ షర్మిల గారైతే జూన్ నెలలో కర్ణాటక రాష్ట్రంలో 4 రాజ్యసభ పదవులు ఖాళీ కానున్న ఆ స్థానాలలో ఒక స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరఫున వైయస్ షర్మిల గారు ఎంపిక అవుతున్నట్టు ప్రచారం అయితే నడుస్తుంది. ఎంపిక చేస్తారని కూడా నేను అనుకుంటున్నా. సో ఏది ఏమైనప్పటికీ చూద్దాం, ఆ ఖాళీ కానున్న స్థానాలలో వైయస్ షర్మిల గారికి కాంగ్రెస్ పెద్దలు అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఆమెకు ఆ అవకాశాన్ని కల్పిస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది. ఇది విషయం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు అందరికీ. నమస్తే.